మేషరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మేషరాశి వారికి ఏ ఏ నక్షత్రాలు వర్తిస్తాయంటే అశ్విని నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రంలోని మొదటి పాదంలో ఎవరైతే జన్మిస్తారో వారికి ఈ ఫలితాలన్నీ వర్తిస్తాయి. మేషరాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరం ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానం. పోయిన సంవత్సరం చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం మేషరాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. మేషరాశి జాతకులు రెండు వేల ఇరవై నాలుగు ఎలా ఉండబోతుందంటే దేవగురువైన బృహస్పతి మీ మొదటి ఇంట్లో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి ఒకటవ తేదీ నుండి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏప్రిల్ ముప్పై వరకు, అంటే ఏప్రిల్ చివరి వరకు కూడా ఉంటాడు. దానివల్ల మేషరాశి వారు ఆధ్యాత్మిక వైపు ఎక్కువగా మొగ్గు చూపుతాడు. ఆరోగ్యపరంగా చక్కని ఫలితాలు పొందుతారు. విదేశీ ప్రయాణికులు కూడా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం దీర్ఘకాలంలో ఫలిస్తాయి. మేషరాశిలో జన్మించిన విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యను అభ్యసించాలనుకుంటున్నారో, మీరు నివసిస్తున్న ప్రాంతాన్ని వదిలి వేరే ప్రాంతానికి వెళ్ళే విద్య అభ్యసించాలనుకుంటున్నారో వారికి ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో పూర్తి సహాయకారాలు అందుతాయి. ఇలా మేషరాశిలో జన్మించిన వారు ఈ సంవత్సరంలో ఉద్యోగాలు మారాలి అని చూస్తున్నట్లయితే ఆగస్టు నెల కలిసి వస్తుంది. అయితే అదే నెలలో ఉద్యోగస్తులకు కొన్ని సమస్యలు కూడా ఉంటాయి. కావున ఉద్యోగస్తులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. నవంబర్, డిసెంబర్ మాసంలో కెరీర్లో మీకు విజయం సాధిస్తారు. ఈ సమయంలో విదేశాలు వెళ్ళే అవకాశం ఉంది. అంటే ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, లేదా చదువుకోవడానికి విద్యార్థులకు అవకాశం ఉండవచ్చు. చాలా మంచి అవకాశాలు ఉంటాయి. వ్యాపారం ఎదుగుదల ఉంటుంది. కుజుడు మరియు బృహస్పతి యొక్క కలయిక కారణంగా గురుమంగళ యోగం ఏర్పడుతుంది. ఈ యోగం ఎలా ఉండబోతుందంటే మేషరాశి వారికి ఎక్కువ డబ్బులు సంపాదించగలుగుతారు. వృత్తిలో మంచి ఫలితాలు ఉంటాయి. మీ వ్యక్తిగత జీవితంలో కూడా ఆనందం పొందుతారు. శుభ ఫలితాలను అనుభవించగలుగుతారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మే ఒకటి తారీఖున బృహస్పతి మారడం వల్ల పరిస్థితులు చాలా చక్కగా ఉంటాయి.
అయినా అయినా జూన్ ఒకటి తారీఖు నుంచి నవంబర్ పదిహేను తారీఖు వరకు ఈ మధ్య సమయంలో శని భగవానుడు తిరోగమన సంచారం చేస్తాడు, అంటే వెనక్కి తిరుగుతాడు. దీని కారణంగా మేషరాశిలో ఎవరు జన్మించారో వృత్తిపరంగా, డబ్బు పరంగా శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ సంవత్సరం ప్రారంభంలో తండ్రి గారి నుంచి శుభవార్తలు అందుకుంటారు. అది కుటుంబాన్ని ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. ఆగస్టు అక్టోబర్ మధ్యకాలంలో తోబుట్టు వాళ్ళ సంబంధాలపైన ప్రతికూల ప్రభావం అనేది ఉంటుంది. అంటే మీకు వారికి మధ్య చిన్న చిన్న చర్చలు జరుగుతున్నాయి. అక్టోబర్ నుంచి డిసెంబర్ మధ్యకాలంలో మేషరాశిలో జన్మించిన తల్లిదండ్రులు కొన్ని సవాళ్ళు అయితే ఎదుర్కొంటారు. కాబట్టి ఈ సమయంలో మేషరాశి వాళ్ళు ఓపికగా ఉండటం మంచిది. సాఫ్ట్ మార్కెట్లో ఎవరు ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటున్నారో, ఏ ముఖ్యమైన విషయం మీద పెట్టుబడి పెట్టాలనుకుంటున్నారో జనవరి, ఏప్రిల్, ఆగస్ట్, డిసెంబర్ ఈ మాసాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఈ మేషరాశిని పాలించే గ్రహం కుజుడు. మేషరాశి వారికి ఆరు, తొమ్మిది అనువైన సంఖ్యలు. ఈ రెండు సంఖ్యలు మీకు బాగా కలిసి వస్తాయి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జూన్, జూలై ఈ రెండు మాసాలు వ్యాపారం ఊపందుకుంటుందని చెప్పవచ్చు. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారు ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. ఆర్థికంగా మీకు చాలా అనుకూలం అని చెప్పవచ్చు. రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో వివిధ వనరుల నుండి ఎక్కువగా లాభాలు పొందుతారు. శుభమైన అవకాశాలు ఉన్నాయి. ఈ సంవత్సరంలో పూర్వీకుల ఆస్తుల నుంచి కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు తలెత్తవచ్చు. కానీ ఈ పరిస్థితి అనేది కొద్ది కాలమే ఉంటుంది. తర్వాత ప్రతిదీ కూడా సాధారణంగా మారుతుంది. ఇంట్లో ఉన్న అన్నదమ్ములు యొక్క వివాహాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. సమాజంలో మీ కుటుంబంపై ఉన్న గౌరవం పెరుగుతుంది. స్నేహితులు పెరుగుతారు.